నాకు యాభై ఆరు వచ్చినాయి. యాభై ఆరులో ఇళ్ల స్థలాలు ఒక ఇందిరాగాంధీ ఇచ్చింది మాకు కాలనీ ఎనహమాల, మా జనార్దనపురం పెద్దమాలిపల్లి ఎనహమాల ఇచ్చారు ఆ రోజుల్లో. ఇళ్ల స్థలం ఇచ్చిన వాళ్ళు లేరు.
మళ్ళీ జగను.
జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి ఇచ్చాడు.
మరి ఊరు బయట వాళ్ళకి ఆ, స్థలాలు ఇచ్చారు, ఊరు వాళ్ళకి అసలు ఇవ్వలేదని అంటున్నారు.
చిన్న మాట చెప్పనా, నిమ్మకో రుచి బెమ్మకో తెగులు. నీ ఇష్టం నీది, నా ఇష్టం నాది. నేను అన్నానని బాధపడవద్దు అయ్యా.
అయ్యా పెట్టడు, ఈడు పెట్టలా ఆడు పెట్టలేదని
ప్రభుత్వం బాగుంది, కాకపోతే ఇంకోటి సమస్య, ధాన్యం మొత్తం కొనాలి జగన్మోహన్ రెడ్డి గారు. మరి మాకు బెండింగ్లు ఏంటో ఆ విషయం మట్టుకి గట్టిగా ఖండించి తేలుస్తాము. ఈ విషయం కాడ మీరు గట్టిగా రాయండి. జనార్దనపురం కె అజయ్ బాబు రాయి మాలిపల్లి కాకు చెప్తా వింటావా? ధాన్యం ప్రతి వాడిది కొనాలి. ఇంకోటి పొన మీద మునిగిని రైతులకి ఏదో ఇస్తానన్నారు. ఆ రైతులు కౌలు వాళ్ళకి ఇచ్చేవాళ్ళు ఇస్తారు, ఎవరివాళ్ళు ఎవరో. నా మాట ఏనండి, ఇచ్చే ఇచ్చే రైతు ఉన్నాడు, ఎవరు రైతు ఉన్నాడు, ఇచ్చేవాళ్ళు ఇస్తారు, లేకుంటే లేదు కౌలు రైతులకి. వింటున్నారా? అది కాడ సదుపాయం చేయమనండి. జగన్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం నెంబర్ వన్గా ఉంది.
జై జగన్.
జై జగన్. అది నా పేరు కాడ నోట్ చేసి చక్కగా పంపించు.
ఆ, కాలనీలో రోడ్లు అవన్నీ బాగా ఉన్నాయా?
కాలనీ రోడ్లు అంటే అయ్యా ఇప్పుడు కొత్తగా పోసినవి ఉన్నాయి, రోడ్లు పోయాలి, లైటింగ్ పెట్టాలి, మరి డ్రైనేజీలు, మెయిన్ డ్రైనేజీలు తవ్వాలంటే ఇప్పుడు నీ నీ ఇళ్ల స్థలం నీకు ఎక్కడికుందా అనేది డ్రైనేజీ అనేది ప్రతి వాడికి అవసరం. డ్రైనేజీలు కావాలి. ఇంకోటి మా మాది మెయిన్ రోడ్డు సెంటర్ నుండి పుట్లమ్మ గుడి కాడ నుండి పెద్ద అర్జునవాడ మాది వెయ్యి వెయ్యి గడప, మాకు మెయిన్ రోడ్డు ఒకటి లేదు. నాని గారు పోతాను పోతాను అన్నారు, ఇంతవరకు రాలేదు. ఒక్కసారి నాని గారికి చెప్పి, అయితే ఆయన పోసే మనిషే, ఒక్కసారి నాని గారికి చెప్పి రోడ్డు ఒకటి మాకు హెల్ప్ చేయండి, ఇది బాగా నోట్ జడ్జి చేసుకో నువ్వు, ఇదే చెప్తాం బాబు. నేను అన్నానని కాదు, ప్రభుత్వం నెంబర్ వన్, ప్రభుత్వానికి నెంబర్ వన్ చేసేది లేదు. లేబర్ రోడ్డుకి ఇళ్ల స్థలాలు ఇచ్చిన వాళ్ళు ఏనాడు లేరు. విన్నావా? మూడు లక్షల ముప్పై రెండు వేలు ఇళ్ల స్థలాలు ఇచ్చాడు మన ఆంధ్రప్రదేశ్లో. వార్తలు చూస్తాము, అన్నీ చూస్తాము బాబు. చిన్న మా ప్రభుత్వం బాగుంది. కొద్దిపాటు లేబర్కి ఇల్లు కట్టుకున్నారు, కొద్దిగా వేసుకుంటున్నారు, శుభ్రంగా కట్టుకుంటున్నారు, బాగుంది. అమ్మఒడి బాగుంది, ఇచ్చే పథకాలు బాగుండే, శుభ్రంగా చేయాలి. ఇంకా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోడ్లు ఒకటి, డ్రైనేజీలు ఒకటి మంచి మంచి చేస్తే నూట అరవైకి నూట అరవై నూట అరవై సీట్లు వస్తాయి జగన్మోహన్ రెడ్డి గారికి. ఇది విషయం. ఎట్టంటే లేబర్కి ఇళ్ల స్థలాలు ఇచ్చాడు, ఒక వర్గంగా చెప్పను. ఆడవాళ్ళకి డ్వాక్రా అన్నీ జరుగుతున్నాయి, వడ్డీలు వస్తున్నాయి. వింటున్నావా? పద్దెనిమిది పద్దెనిమిది వేల రూపాయలు నలభై ఐదు ఏళ్ళ వాళ్ళకు డబ్బులు ఇస్తున్నారు, అమ్మ ఒడిస్తున్నాడు. మరి అంగన్వాడీ వాళ్ళకి పిల్లలకి భోజనం మంచి సదుపాయం ఉంది. నూట అరవై సీట్లు కన్ఫామ్గా వస్తాయి, ఇక అంతే.